V S three six nine న్యూస్కి స్వాగతం. శ్రీశైల దేవస్థానంలో శివదీక్ష శిబిరాల వెనుక భాగాన డ్రైనేజ్ వాటర్ నెలల తరబడి రోడ్లపై పారాడుతుంటే నిర్లక్ష్యం వహిస్తున్న దేవస్థానం అధికారులు. దేవస్థానంలో కరోనా నిబంధనలు వర్తించవా? మూసుకొని వెళ్తున్న భక్తులు. ఇక్కడ లోకల్ యజమా ఇక్కడ లోకల్ యజమానులు ఈ నీరు లో గణేష్ ఫుడ్ కోర్టువి అని చెప్పడం జరిగింది. కనుక దేవస్థానం సిబ్బంది స్పందించి ఈ నీరు రాకుండా చేయవలయును అని భక్తులు కోరుతున్నారు.
ఇంత శ్రీశైలం దేవస్థానం నందు అంటే అధికారులు శ్రీశైలం దేవస్థానంలో డ్రైనేజీ నీళ్ళు రోడ్ల మీద పారుతుంటే అధికారులు ఏం చేసుకుండా పట్టించుకోకుండా ఇట్లా డ్రైనేజీ వదిలేసి జనానికి ఇబ్బంది చేస్త ఇబ్బంది చేస్తున్నారు.
మళ్ళా చెప్పు.
దయచేసి ఈ డ్రైనేజీ వ్యవహారం తొందరగా నివారించాలని కోరుచున్నాం.
వైపు కరోనా నిబంధనలు, మరోవైపు మాస్కులు పెట్టుకోవాలని దేవస్థానాలు మైకుల్లో చెబుతున్నారు. కరోనా నిబంధనలు దేవస్థానానికి వర్తింపవా? ఇంతమంది వేల మంది తిరిగే ఈ రింగ్ రోడ్లో డ్రైనేజ్ వాటరు వేస్ట్గా రోడ్ల మీద ఇదవుతుంటే దేవస్థానం సిబ్బంది ఈ డ్రైనేజ్ వాటర్ని స్పందించి కంట్రోల్ చేయాల్సిందిగా దేవస్థానం కమిటీ వారిని కోరుతున్నాము.
మీ పేరు ఏం పేరేనా?
నా పేరు రామారావు అండి, గుత్తికొండ.
ఏ ఊరు? ఇక్కడ దర్శనానికి వచ్చారా? మీ పేరు ఏం పేరేనా?
మా పేరు నాగరాజు,
ఏ ఊరు?
మాది కొల్లూరు, గుంటూరు డిస్టిక్.
గుంటూరు డిస్టిక్.
దీనివల్ల తొందర తొందరగా దేవస్థానం స్పందించవలెను, జనాన్ని సురక్షితంగా డ్రైనేజీ రాకుండా చూడవలెను.
శివదీక్ష శిబిరాల వెనుక హాఫ్ కిలోమీటర్ పారుతున్న డ్రైనేజ్ వాటర్. దుర్వాసనలకు ముక్కు మూసుకొని వెళ్తున్న కర్ణాటక భక్తుడు.
ಗಲೀಜು ಭಾಳ ಅದ ಇಲ್ಲಿ ಹೊಲಸು ಭಾಳ ನೋಡಿ ಸ್ವಚ್ಛ ಮಾಡ್ಬೇಕು ರೀ ಸರ. ಛ ಆದ್ರೆ ಹೆಂಗೆ ನಡೀತದೆ ರೀ?
ఆ.
ದೇವಸ್ಥಾನದಾಗ ಇಷ್ಟು ಗಲೀಜು ಇರ್ಬಾರ್ದು ರೀ ಸರ.
ఈ దుర్వాసనలకు దేవస్థానం అధికారులు స్పందించాలి.
ಹಾಂ ಹಾಂ ಜಡ್ಡ ಅಪತ ಬರ್ತಾವೆ ರೀ, ಕೊರೋನಾ ಪರೋನಾ ಅಂತ ಹೇಳಿ ಅವು ಜಡ್ಡ ಬರ್ಲಾಕತ್ತಾವ ಅವು ಹೊಲಸು.
ఆ? ఆ.
ಅವು ಎಲ್ಲ ಸ್ವಚ್ಛ ಮಾಡ್ಬೇಕು ರೀ, ಇಷ್ಟು ಗಲೀಜು ಇಡ್ಬಾರ್ದು ರೀ ಸರ.
ఆ, అంత దుర్వాసనలు వస్తుంటే ఆ?
ಹಾಂ.